Hello friends, welcome to our channel. Friends, ఈరోజు మనకి నూట యాభై గజాల్లో ఉన్న ఒక కొత్త ఇల్లు అయితే తీసుకొచ్చానండి. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ట్వంటీ సెవెన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్తో ఈ యొక్క ఇల్లు అయితే ప్రజెంట్ అయితే సేలింగ్కి వచ్చింది. నూట యాభై గజాలు ఇరవై ఏడు ఇంటూ యాభై ఈ యొక్క సైజులు అనేవి ఉంటాయండి. ఆ సైజులో ఈ యొక్క ఇల్లు అయితే ప్రజెంట్ సేలింగ్కి వచ్చింది. మరి ఇది ఎక్కడ ఉంటుందని మీకు డౌట్ ఉంటుంది. ఇది మరి లొకేషన్ పరంగా చూసుకుంటే మనకి మనకి సాగర్ హైవేకి సంబంధించిన రోడ్లో గుర్రంగూడ అని ఒకటి ఉంటుందండి. గుర్రంగూడ అనేది ఒకటి ఉంటుంది. ఆ గుర్రంగూడలో ఈ యొక్క ఇల్లు అయితే సేలింగ్కి వచ్చింది. మరి ఈ ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ ఉంటుందండి. మనకి అన్ని పర్మిషన్స్తో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీరు ఏమన్నా పర్మిషన్స్ తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తుంటారు కాబట్టి మీకు అటువంటిది ప్రాబ్లం ఉండదు. మనకి అన్ని పర్మిషన్స్ ఉన్నట్టు కూడా ఓనర్ అయితే చెప్పడం అయితే జరిగింది. మరోసారి చెప్తున్నాను, జీ ప్లస్ వన్ అనేది వచ్చేసి మనకి జీ ప్లస్ వన్ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక వన్ బిహెచ్కే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే అనేది ఉంటుంది అని ఓనర్ అయితే చెప్పడం జరిగింది. నూట యాభై గజాలతో ఉన్న ఇల్లు ఇరవై ఏడు ఇంటూ యాభై డైమెన్షన్స్తో ముప్పై ఫీట్ల రోడ్కి విత్ అన్ని పర్మిషన్స్తో లొకేషన్ చూసుకుంటే గుర్రంగూడ, ప్రైస్ చూసుకుంటే కోటి ఇరవై లక్షలు అయితే చెప్తున్నాడండి. ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నాడు. మీరు సిట్టింగ్కి వచ్చి కూర్చుంటే ఈ యొక్క ప్రైస్ అనేది కూడా నెగోషియబుల్ అయితే అవుతుంది. ఒకవేళ మీ ఈ ఇల్లు కావాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మాకు చాలా వీడియోస్ రావడంతో మేము పూర్తిగా అయితే వీడియోలు అయితే చేయలేకపోవచ్చు. కొందరైతే అలా అడుగుతున్నారు, దానికి మన్నించాలి. బట్ ఇక్కడ మీకు ఏంటంటే మాకు జెన్యున్ ప్రాపర్టీస్ వస్తేనే మేము వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాము. మన దగ్గర ఓన్లీ జెన్యున్కి సంబంధించిన ప్రాపర్టీసే ఉంటాయి. ఏమైనా డౌట్స్ ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.